Hello friends, welcome back to our channel Roja smart and sweet. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నాము. ఈ రోజు మళ్ళీ మీకు కొంచెం యూజ్ అయ్యే వీడియోతోనే వచ్చేసాను అనమాట నేను. సో ఆ వీడియో ఏంటో, ఏ విషయం గురించి అని ఆల్రెడీ తమ్నేల్లో చూసుంటారు కాబట్టి లేట్ చేయకుండా నేను వీడియో గురించి అయితే చెప్పేస్తాను. నేను లాస్ట్ టైం పెట్టిన వీడియోలో pm విశ్వకర్మ వీడియో పెట్టాను కదా, అంటే లోన్ గురించి, విశ్వకర్మ లోన్ గురించి చెప్పాను. సో చాలామంది చాలా క్వశ్చన్స్ అయితే అడిగారు నిన్ను, చాలా కమెంట్స్ అనమాట. ఏ మెసేజెస్ వస్తాయి, అలాగే తర్వాత మనకి ఎప్పుడు కాల్ చేస్తారు, టూ మంత్స్ అయిందని ఒకరు, త్రీ మంత్స్ అయిందని ఒకరు, నేను అప్లై చేసుకుని వన్ మంత్ అయిందని ఒకరు, ఇలా చాలా డౌట్స్ అయితే అడిగారు. నేను మ్యాక్సిమం చాలా మందికి నేను రిప్లై అయితే ఇచ్చాను అని అనుకుంటున్నాను. మరి మిస్ అయిన వాళ్ళైతే ఈ వీడియో అయితే చూడండి, మీకు క్లారిటీగా అర్థమైపోతుంది. సో ఇప్పుడు చెప్తాను నేను, అంటే మీకు ఎప్పుడు ఏ మెసేజెస్ వస్తాయి అనేసి అని చెప్తాను క్లారిటీగా. అంటే మీకు అంటే అందరికీ వస్తుందా లేదా అనేసి అని పక్కన పెడితే ఏంటంటే, ఇప్పుడు ఒక హండ్రెడ్ మెంబర్స్ అయితే పెట్టుకున్నాం అనుకోండి, ఆ హండ్రెడ్ మెంబర్స్లో వాళ్ళు వెరిఫై చేస్తారనమాట. ఇప్పుడు ఆన్లైన్లో మనం పేరు కొట్టగానే అన్నీ వచ్చేస్తాయి <laughs> నాకు తెలిసి, ఎందుకంటే ఇప్పుడు ఆధార్ కార్డు తోటి అన్నీ లింకప్ అయి ఉంటాయి కాబట్టి. సో దాని వైజ్ వాళ్ళు ఈ లోన్కి ఎవరైతే అర్హులో, ఎవరైతే ఎలిజిబుల్ అవుతారో వాళ్ళకి మాత్రమే ఈ లోన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ముందు ట్రైనింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది, ట్రైనింగ్కి కూడా పిలుస్తారనమాట. ఈ ట్రైనింగ్ అయిన వాళ్ళకే లోను తర్వాత ప్రాసెస్ అంతా జరిగేదంతా కూడా ఉంటుందన్నమాట. నేను ఫస్ట్ ఈ డీటెయిల్స్, ఈ మెసేజెస్ అన్నీ మీకు ఇక్కడ స్క్రీన్ పక్కన చూపిస్తాను చూడండి. మీకు ఇలాంటి మెసేజెస్ వస్తే దేని తర్వాత ఏ మెసేజ్ వస్తుంది అంటే, ట్రైనింగ్కి ముందు ఏ మెసేజ్ వస్తుంది, ప్రాసెస్లో ఉన్నప్పుడు ఏ మెసేజ్ వస్తుంది, మీకు ట్రైనింగ్ అయిన తర్వాత ఏ మెసేజ్ వస్తుంది, ఇవన్నీ కూడా నేను క్లియర్గా ఇక్కడ చూపిస్తాను చూడండి. సో చెప్తాను కూడా నేను. ఇవన్నీ చూసే ముందు మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తే కనుక ఛానల్ని ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పాత వాళ్ళైనా కొత్త వాళ్ళైనా, పాత వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోక్కర్లేదు, లైక్ అయితే చేయండి. కొత్త వాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి లైక్ అయితే చేయండి మర్చిపోకుండా. సో ఫస్ట్ ఇక్కడ పెడుతున్నాను చూడండి, ఈ మెసేజ్ వచ్చేసి your application has been successfully submitted అని వస్తుంది అనమాట. మీరు అప్లై చేసుకున్నప్పుడు, అప్లై చేసుకుంటారు కదా, అప్లై చేసుకున్న వెంటనే మీకు మీరు ఏ మొబైల్ నెంబర్ అయితే ఇస్తారో మీ ఆధార్ కార్డ్కి లింక్ అయిన మొబైల్ నెంబర్ ఉంటుంది కదా, దాంతోనే చేసుకోవాలి మ్యాక్సిమమ్, దాంతోనే అవుతుంది కూడా. సో అది పెట్టుకున్న తర్వాత ఈ మెసేజ్ అయితే వస్తుంది మీకు. సో చెప్పాను కదా సక్సెస్ఫుల్లీ సబ్మిటెడ్ అని వస్తుంది అనమాట. pm విశ్వకర్మ అనేసి అని వచ్చేసి ఎంఎస్ఎంఈ అని వస్తుంది, ఈ మెసేజ్ వస్తుంది మీరు అప్లై చేసుకున్న తర్వాత. తర్వాత మీకు ఇంకొక రెండు మెసేజెస్ అయితే వస్తాయి. అది వచ్చేసి your application has been recommended by Gram Pradhan అని వస్తుంది. అది వచ్చిన తర్వాత pm విశ్వకర్మ ఎంఎస్ఎంఈ దీనికి కూడా అలాగే ఉంటుంది అనమాట. ఈ మెసేజ్ వస్తుంది. ఇంకో మెసేజ్ వచ్చేసి your application has been recommended by D M D C అని వస్తుంది అనమాట. దీని గురించి కూడా చాలా మంది కమెంట్ చేశారు నాకు, మ్యాక్సిమం ఒక టెన్ మెంబర్స్ దాకా అడిగారు అనమాట. డిఎండిసి అనేసి అని వచ్చింది ఒక మెసేజ్, దానికి అర్థం ఏంటి, ఎందుకు ఇలా వచ్చింది అనేసి అని అడిగారు చాలామంది. ఇది వచ్చేసి మీకు ప్రాసెస్లో ఉంటుంది అనమాట. అంటే మీ అప్లికేషన్ అనేది ప్రాసెస్లో ఉన్నప్పుడు యాక్సెప్ట్ చేసినప్పుడు మీకు ఈ డిఎండిసి మెసేజ్ అనేది వస్తుంది, ఓకేనా. అంటే రికమెండ్ అయ్యింది అన్నట్టు అనమాట. ఇది వస్తుంది. ఈ మెసేజ్ వస్తే కనుక మీరు ఖచ్చితంగా మీకు ట్రైనింగ్ అనేది పిలుస్తారు అనేసి అని అర్థము ఎవరికైనా సరే. తర్వాత పెట్టుకున్న అప్లై చేసుకున్న తర్వాత ఒక థర్టీ నుంచి ఒక sixty days, two months or three months కూడా చాలామందికి లక్కీగా పెట్టుకున్న వన్ మంత్కే వచ్చేస్తుంది. లేకపోతే కనుక టూ మంత్స్ త్రీ మంత్స్ అవుతుంది. నేను చెప్పాను కదా లాస్ట్ వీడియోలో చెప్పాను నేను ఆల్రెడీ. ఏపీలో ఉన్న వాళ్ళకైతే ఇప్పుడు ఎలక్షన్ ప్రాసెస్లో ఉంది కాబట్టి కోడ్ అంత రావడం కొంచెం గజిబిజి అంతా ఉంది కాబట్టి మ్యాక్సిమం ఏపీలో ఉన్న వాళ్ళకైతే ఇప్పుడు ఇప్పట్లో అయితే ట్రైనింగ్ అయితే ఉండదండి. ఆల్రెడీ చాలా బ్యాచెస్ అయితే అయిపోయినాయి. ఒక ఫోర్ మంత్స్ బ్యాక్ నుంచి పెట్టుకున్న వాళ్ళకి అప్లై చేసుకున్న వాళ్ళందరికీ కూడా ట్రైనింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఇంకా డిసెంబర్ నుంచి నవంబర్ నుంచి పెట్టుకున్న వాళ్ళకి కొంతమందికి అయిపోయింది. ఇంకా లాస్ట్కి అంటే డిసెంబర్ లాస్ట్ నుంచి పెట్టుకున్న వాళ్ళందరికీ చాలామంది కూడా ఆగిపోయిందని చెప్తున్నారు. వాళ్ళందరికీ కూడా ఏంటంటే ఆఫ్టర్ ఎలక్షన్ తర్వాత మేబీ ఉండొచ్చు అని అంటున్నారు. మీకు అప్పుడు ఒకవేళ మీరు సెలెక్ట్ అయితే కనుక ఏ మెసేజ్ వస్తుంది అని చూపిస్తాను చూడండి, ఇక్కడ స్క్రీన్ మీద ఇస్తాను చూడండి. Congratulations, your application has been approved under P M Vishwakarma, please login అనేసి అని వస్తుంది అనమాట. And download your certificate and I D card అని వస్తుంది. ఇది వస్తుంది అనమాట. ఇది వచ్చిన తర్వాత ఏంటంటే మనకి అప్లికేషన్ మనం పెట్టుకుని ఉంటుంటాం కదా ఆల్రెడీ. నేను లాస్ట్ టైం చూపించాను కదా మీకు, మనకి ఒక సర్టిఫికేట్ అలాగే చిన్న ఐడెంటిటీ కార్డు వస్తుంది అనేసి అని ఇది వస్తుంది. ఈ కార్డు అయ్యింది వచ్చిన తర్వాత మనకి ట్రైనింగ్ అనేది ఉంటుంది అనమాట. ఈ మెసేజ్ వచ్చిన తర్వాత మనకి ఆల్రెడీ మనకి వచ్చేస్తాయి. ఇవి వచ్చిన తర్వాత అప్పుడు మనకి కాల్ చేస్తారనమాట. ఒకవేళ కాల్ చేసినప్పుడు లిఫ్ట్ చేయకపోతే ఎలాగనంటే మీరే కాల్ బ్యాక్ చేయండి. మీకు ఏదైనా నెంబరు అన్నోన్ నెంబర్ వచ్చింది అనుకోండి, మనకి ఎందుకులే వాళ్ళే చేస్తారని ఉండకండి. ఎందుకంటే వాళ్ళు రెండు మూడు సార్లు అయితే చేస్తారు. ఇప్పుడు సెంటర్లో ఏంటంటే చాలా మంది ఉంటారు, maximum two hundred three hundred మంది ఉంటారు కదా. వాళ్ళందరికీ మళ్ళీ మళ్ళీ రిపీట్ రిపీట్గా చేయాలంటే వాళ్ళు కూడా కష్టమే కదా. ఒకటి రెండు సార్లు చేసిన తర్వాత మళ్ళీ వాళ్ళు ఇంకా మళ్ళీ చెయ్యరు. సో మీరు గుర్తుపెట్టుకొని ఏమైనా నెంబర్స్ ఏమన్నా వస్తే కనుక మళ్ళీ మళ్ళీ కాల్ బ్యాక్ అయితే చెయ్యండి, ఓకేనా. తర్వాత మనకి ట్రైనింగ్ ఉంటుంది. ట్రైనింగ్ అయిపోయిన తర్వాత ట్రైనింగ్ టైమింగ్స్ అన్నీ అడుగుతున్నారు. సో నేను కూడా వెళ్ళలేదు కదండి ట్రై టైమింగ్స్ అన్నీ చెప్పడానికి. కాకపోతే ఇవన్నీ డీటెయిల్స్ అన్నీ మీకు ఎలా వచ్చినాయి, మీకు ఎలా తెలుసు అని అంటే మా ఫ్రెండ్స్లో నాకంటే ముందు అప్లై చేసుకున్న వాళ్ళు, నాకంటే ముందు ట్రైనింగ్కి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు కాబట్టి నాకు కూడా ఏంటంటే కొంచెం క్యూరియాసిటీతో నేను కూడా వాళ్ళని అడిగాను అనమాట. కొంచెం ఆతృతతో నేను కూడా వాళ్ళని అడిగి తెలుసుకొని, సో మీకు కూడా నేను రిప్లై ఇవ్వాలి కాబట్టి అది నా ధర్మం కాబట్టి వాళ్ళని అడిగి తెలుసుకొని ఈ డీటెయిల్స్ అన్నీ నేను వీడియో చేసి మీకు చెప్తున్నాను, ఓకేనా. సో వాళ్ళైతే నైన్ నైన్ టు ఫోర్ అనమాట. నైన్ టు ఫోర్ అయితే వెళ్ళేవారు. ఒక్కోసారి ఫైవ్ అయిపోయేది కూడా వాళ్ళకి ట్రైనింగ్ అయ్యి వచ్చేటప్పటికి. సో ట్రైనింగ్లో ఏం చెప్తారు ఏంటనేసి అని అంటే మనకి ఇప్పుడు మిషన్ ట్రైనింగ్కి వెళ్ళినప్పుడు స్టిచ్చింగ్ నేర్పించడము, లేకపోతే కటింగ్ నేర్పించడము, బ్లౌజెస్ కానీ ఇంకా ఫ్రాక్స్ కానీ ఇలాంటివి నేర్పించడం అలాంటివి ఏమి ఉండదంటండి. జస్ట్ మనం వెళ్ళి తంబేసుకుని మనము ఆఫ్టర్నూన్ మనము తినడానికి టోకెన్ తీసుకుంటామంట, తీసుకుంటారంట వాళ్ళు. తీసుకున్న తర్వాత ఏంటంటే మిషన్కి సంబంధించి అంటే ఇప్పుడు ఏదన్నా మెరిట్ మిషన్ ఉందనుకోండి, ఒక మిషన్ ఉందనుకోండి, దానికి సంబంధించి ఇలా ఈ పార్ట్స్ ఉంటాయి, ఇలా ఉంటుంది అలా ఉంటుంది అనేసి జస్ట్ దాని గురించి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తారంట అంతే. నాకు తెలిసిన మట్టుకైతే ఒక సెంటర్లో అయితే ఇలా చేస్తారంట. మరి అన్ని సెంటర్స్లో ఎలా ఉన్నదో నాకైతే తెలియదు మరి. తర్వాత అది అయిన తర్వాత ఏ మెసేజ్ వస్తుంది ఏంటంటే congratulations, you have successfully registered in P M Vishwakarma, you will be approved six days skill training will be provided six days skill training on one day one day one of training you will get fifteen thousand tool kit we voucher and training complete అయిన తర్వాత మనకి ఫిఫ్టీన్ థౌజండ్కి సంబంధించిన మనకి వోచర్ అనేది ఒకటి ఇస్తారంట. అది కూడా మనకి కొరియర్లోనే వస్తుంది. అంటే ఇది ఏంటనంటే మనకి ట్రైనింగ్ అనేది సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిన తర్వాత మనకి ఫిఫ్టీన్ థౌజండ్కి సంబంధించిన మనకి ఒక వోచర్ అనేది ఇస్తారంటండి. ఆ వోచర్ కూడా మనకి ఆ వోచర్ కూడా మనకి పోస్ట్లోనే వస్తుందంట. ఆ వోచర్ వచ్చిన తర్వాత మనము ఎక్కడ మనము మిషన్ కొనుక్కోవాలనేది కూడా వాళ్ళే చెప్తారంట మనకి. అలాగే వన్ ల్యాక్ మనకి లోన్ ఫైవ్ పర్సెంట్ ఇంట్రెస్ట్ తోటి ఇస్తారు. తర్వాత your mobile number verification code for P M Vishwakarma అనేసి అని ఒక వెరిఫికేషన్ కోడ్ అనేది వస్తుంది. ఇది వచ్చిన తర్వాత ఏంటంటే వాళ్ళు మనకి కాల్ చేస్తారనమాట. మనం ఎక్కడైతే ట్రైనింగ్కి వెళ్తామో వాళ్ళు కాల్ చేసి ఓటీపీ అయితే అడుగుతారు. ఆ ఓటీపీ మనం అయితే చెప్పాలి. తర్వాత please use this code to verify your mobile number P M Vishwakarma అనేసి అని వస్తుంది అనమాట. ఇది ఏంటంటే మనము వెరిఫికేషన్ చేసుకుంటేనే మనకి కంప్లీట్ అయింది అనేసి అని. తర్వాత congratulations, you have successfully chosen your prepared toolkit. You will shortly received an e-voucher worth of fifteen thousand on your registered mobile number. E-voucher will be valid for six months and uh, you will be supplied your chosen toolkit it uh, uh, at your registered address. P M Vishwakarma M S M E. So English కొంచెం అటు ఇటు అవుతుంది, కంగారు పడకండి. ఏ ఇది వచ్చేసి ఏంటంటే మనకి చెప్పాను కదా ఫిఫ్టీన్ థౌసండ్ వోచర్ ఇస్తుందని. ఆ వోచర్ కూడా ఏంటంటే మనకి సిక్స్ మంత్స్లో సిక్స్ మంత్స్ యూజ్ చేయాలంట, సిక్స్ మంత్స్ లోపు యూజ్ చేయాలంట. సో ఈ సిక్స్ మంత్స్ లోపు మనకి అది కనుక మనకి పోస్ట్లో వచ్చేస్తుంది. వచ్చేస్తే సిక్స్ మంత్స్ లోపు మనం అనేది పర్చేస్ అనేది చేసేసుకోవాలి. తర్వాత లోన్ ప్రాసెస్ అనేది తర్వాత ఉంటుందంట. సో ఇదైతే గుర్తుపెట్టుకోండి అందరూ కూడా. మనకి ట్రైనింగ్ అయిన తర్వాత మళ్ళీ కాల్ చేస్తారు వాళ్ళు. కాల్ చేసిన తర్వాత మీకు ట్రైనింగ్లో ఏంటంటే నార్మల్ మిషన్ కావాలా లేకపోతే ఎలక్ట్రిక్ మిషన్ కావాలా అనేసి అని కూడా అడుగుతారంట కాల్ చేసి. అది కూడా మీరు ఎంచుకోవాలి. ఎంచుకున్న తర్వాత మీకు ఒక ఓటీపీ వస్తుంది. ఓటీపీ వచ్చిన తర్వాత వాళ్ళకి చెప్పాలి. చెప్పిన తర్వాత అప్పుడు ఈ ప్రాసెస్ అంతా అవుతుంది. ఓకేనా? చాలా డౌట్స్ అయితే ఈ వీడియోలో క్లియర్ క్లియర్ చేశానని నేను అనుకుంటున్నాను.
ఇంకా ఇంకా అప్లై చేసుకోవడానికి టైం ఎంత ఉంది ఏంటనేసి అని అడుగుతున్నారు. ఇంకా టైం ఉందని అడుగుతున్నారు చాలామంది. ఈ ఇంత టైం లిమిట్ అని ఏం చెప్పలేదంటండి, ట్వంటీ ట్వంటీ ఫైవ్ దాకా ఉంది అనేసి అని అయితే విన్నాను నేనైతే. సో అప్లై చేసుకోవడానికి టైం అయితే ఉంది. అప్లై చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక అప్లై చేసుకోండి. చాలామంది అడుగుతున్నారు ఎక్కడ అప్లై చేసుకోవాలి, మళ్ళీ అప్లై చేసుకు చేసుకున్నది పట్టుకెళ్ళి మన సచివాలయం కాడ ఇవ్వాలనేసి అడుగుతున్నారు. అలా ఏం ఇవ్వవసరం లేదంటే ఒక్కసారి ఒక్క దగ్గర అప్లై చేసుకుంటే సరిపోతుంది. అది మీకు ప్రాసెస్ అయిపోయినట్టే. ఈ ప్రాసెస్ అంతా కూడా మీకు ఆన్లైన్లోనే జరుగుతుంది. అలాగే మీకు ఈ మెసేజెస్ అయితే వస్తాయి. ఈ మెసేజ్ వచ్చి ఏ మెసేజ్ ఎప్పుడు వస్తుందో తెలిసింది కదా. ఇంకా కొంచెం మరిన్ని ఇన్ఫర్మేషన్స్తో నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. ఇంకా కొంచెం ఏమైనా ఇన్ఫర్మేషన్ ఏమైనా ఉంటే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక మెసేజ్ చేయండి, కమెంట్ చేయండి. రిప్లై ఇవ్వడానికి అయితే నేను ఖచ్చితంగా ట్రై చేస్తాను. ఈ వీడియో యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. Thanks for watching. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching. Bye. వీడియోలో సీఎం సారీ సీఎం కాదు పిఎం. సో ఇంగ్లీష్ కొంచెం అటు ఇటు అవుతుంది, కంగారు పడకండి. ఇంకా కొంచెం ఇన్ఫర్మేషన్తో.